జగన్ తనను నమ్మించి నట్టేట ముంచారంటూ మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి భావోద్వేగభరితులయ్యారు. ఒక జాతీయ పార్టీలో ఒక ఎంపీగా గెలిచి ఒక కేంద్ర మంత్రి హోదాలో కొనసాగిన నేను ఆ పార్టీని వీడి వైకాపాలోకి రావడం ఇప్పుడు ఒక అవమానంగా భావిస్తున్నానంటూ, ఒక మాజీ కేంద్ర మంత్రి హోదా చూసిన నాకు ఒక వార్డు మెంబర్ స్థాయికి ఇచ్చే గౌరవం కూడా ఆ పార్టీ అధిష్టానం ఇవ్వడం లేదంటూ, అన్యాయాన్నైనా భరిస్తాను కానీ అవమాన భారాన్ని భరించలేనంటూ సరైన గౌరవం ఇవ్వని వైకాపా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు కిల్లి కృపారాణి.
వచ్చాను పార్టీ? దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇంత గౌరవం ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేదు. జిల్లాలో నాయకులు ఉన్నారు, ఒక్కరు నన్ను ఒక డాక్టర్గా చూశారు ఈ ప్రాంత ప్రజలు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఒక్క కరప్షన్ కృపారాణి ఫలానా దగ్గర ఫలానా వాళ్ళకి ద్రోహం చేసింది, ఫలానా కరప్షన్ చేసింది, ఫలానా వాళ్ళని దూషించింది, దూషణార్థాలు మాట్లాడింది, ఒక్క దగ్గర ఒక్కరు చెప్పగలరు. ఎందుకు నాకు కూర్చోబెట్టాల్సిన అవసరం? ఎందుకు నాకు అవమానించారు? నా అవమానానికి కారణం చెప్పమని నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ విధంగా అవమానిస్తారా? ఈ విధంగా ఒక ఆడబిడ్డని, ఒక మాజీ కేంద్ర మంత్రిని, ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుందండి. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. దేశ సమగ్రత, సమైక్యత, లౌకికవాద పరిరక్షణ, పేదరిక నిర్మూలన, దోపిడీ విధానాన్ని అంతమొందించాలని. భారతీయ జనతా పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. పార్టీ రాజ్యాంగంలో ఒక మతాన్ని పోషించే పార్టీ, మతతత్వ పార్టీ అని రాజ్యాంగం ఉంటుంది. కొన్ని ప్రాంతీయ పార్టీలు కొన్ని రాజ్యాంగం ఉంటాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఏంటంటే విద్యావంతులు అవసరం లేదు, కరప్షన్ చేయని వాళ్ళు అవసరం లేదు, సంస్కారవంతులు అవసరం లేదు. ఈ పార్టీలో ఉండాలంటే తిట్లు వచ్చే వాళ్ళు ఉండాలి, బ్యాక్ స్టాపింగ్ చేసే వాళ్ళు ఉండాలి. సంస్కారం అందరూ అని నేను అంటం లేదు, మెజారిటీ పీపుల్. నేను ఈ పార్టీలో కొనసాగాలి అంటే ఈ KILLI KRUPARANI అనే బ్రాండ్ని పక్కన పెట్టి నాకు తిట్లు రావాలా? నేను సంస్కారవంతురాలనా? ఎందుకు నాకు కూర్చోబెట్టారు? ఎందుకు నాకు అన్యాయం చేశారు? అన్యాయంతో పాటు నన్ను ఎందుకు ఇంతగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు? కృపమ్మ అని మనస్ఫూర్తిగా సంబోధించేవాడిని. ఇంత వంచన, ఈ వంచనకి ఏం పేరు పెట్టాలి చెప్పండి? మీరే చెప్పండి, ఈ వంచనకి నేను ఏ పేరు పెట్టాలి? నిజంగా రాజశేఖర రెడ్డి గారు తనయుడు నాకు ఈ విధమైన మోసం, అవమానం, వంచన చేస్తా. నేను పదవి కాదండి, నేను చెప్తున్నా, మీరు అనుకోవచ్చు కృపారాణి పదవి కోసం.
ఈ విధమైన అవమానం నాకు చేశారన్నది నాకైతే తెలియదు. అందుచేత ఈ అవమానాలు భరించి ఉండడం కంటే నాకు ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ నేను ఉంటాను అని ఒక ఆలోచనతో ఈ రెసిగ్నేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తో పాటు నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మీ అభిమానం, మీ ఆదరణ కృపారాణిని అన్ని స్థాయిల్లో చూశారు. ఒక డాక్టర్గా చూశారు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఆమె వ్యక్తిత్వం తెలుసు, ఆమె నడవడి తెలుసు, ఆమె ప్రవర్తన తెలుసు, ఆమె జీవన విధానం కూడా ఏ విధంగా ఉంటుందో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. మీ భవిష్యత్తులో కూడా నాకు ఇదే విధంగా మీ వద్ద నుంచి నాకు అభిమానం, ఆదరణ ఉండాలని సోదరులందరికీ శిరస్సు వంచి నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.